నాగచైతన్య, సాయి పల్లవి జంటగా నటించిన తండేల్ మూవీ మంచి టాక్తో రన్ అవుతుంది. చందు మొండేటి దర్శకత్వం వహించిన ఈ మూవీ కలెక్షన్ల పరంగా సత్తా చాటుతుంది. తొలి రోజు నాగచైతన్య కెరీర్లోనే అత్యధిక వసూలు రాబట్టింది. సుమారు 21 కోట్ల గ్రాస్ రాబట్టిందని టీం ప్రకటించింది. ఇది చైతూకి బిగ్ ఓపెనింగ్గా చెప్పొచ్చు. అంతేకాదు, మూవీ కూడా భారీ బ్లాక్ బస్టర్ దిశగా వెళ్లే అవకాశం ఉంది. ఈ క్రమంలో సినిమాకి సంబంధించిన ఓ ఆసక్తికర విషయం బయటకు వచ్చింది. తండేల్ సినిమా ఎలా పుట్టింది, ఎలా స్టార్ట్ అయ్యింది అనేది లీక్ అయింది. అదే ఇప్పుడు ఇంట్రెస్టింగ్ క్రియేట్ చేస్తుంది. పాకిస్తాన్లో ఓ పోలీస్ దీనికి కారణమని టీం చెబుతుంది. అతడు అల్లు అర్జున్ అభిమాని అని, అతని వల్లే ఈ మూవీ పుట్టిందని టీం చెబుతుంది. మరి ఈ కథ ఏమిటో చూస్తే, ఈ సినిమా పాకిస్తాన్ జైల్లో చిక్కుకున్న మన జాలర్ల జీవితాలను ఆధారంగా చేసుకుని రూపొందించిన విషయం తెలిసిందే. అయితే నిజానికి పాకిస్తాన్లో చిక్కుకున్న కరాచీ జైలులో ఉన్న సమయంలో మన దేశ జాలర్లు ఆ జైలులోని ఒక కానిస్టేబుల్ వారికి సహాయం చేశాడట. అతడు అల్లు అర్జున్ ఫ్యాన్. ఈ జాలర్లు పాకిస్తాన్ జైలులో ఉన్న సమయంలో వారికి ఎంతో సహాయపడుతూ వచ్చాడని చెప్తున్నారు. అయితే ఆ జాలర్లు విడుదలవుతున్న సమయంలో కానిస్టేబుల్ వీరి నుండి ఒక పేపర్ అడిగాడు. అదేమిటంటే, మీ దేశంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అంటే నాకు ఎంతో ఇష్టం, నేను ఆయన అభిమానిని, నాకు అల్లు అర్జున్ ఆటోగ్రాఫ్ కావాలి, ఆయన ఆటోగ్రాఫ్ తీసుకుని నాకు పంపించండి అని కోరాడు. భారతదేశానికి వచ్చిన తర్వాత జాలర్లు కార్తీక్ అనే వ్యక్తికి ఈ విషయం చెప్పడంతో అతడు ఎట్టకేలకు జరిగిన కథ అంతా గీతా ఆర్ట్స్ నిర్మాణ సంస్థలోని బన్నీ వాసుకు అల్లు అర్జున్ ఆటోగ్రాఫ్ కోసం చెప్పడం జరిగింది. ఇదేదో ఇంట్రెస్టింగ్గా ఉందని జరిగిన కథను తెలుసుకున్న బన్నీవాసు ఈ కథపై ఆసక్తి కలిగే కథను తెలుసుకొని దీనిని అందరూ తెలుసుకునే విధంగా ఒక సినిమా తీయాలని అనుకున్నారు. అలా బన్నీ ఫ్యాన్ అయినటువంటి కరాచీ జైల్లోని కానిస్టేబుల్ అల్లు అర్జున్ ఆటోగ్రాఫ్ అడగడంతో మొదలై చివరకు ఇప్పుడు జరిగిన ఆ కథ అంతా తండేల్గా నేడు ప్రేక్షకుల ముందుకు రావడం విశేషం. ఈ సినిమాకి మంచి స్పందన రావడం కూడా మరో విశేషం. నాగ